కోర్టులో రేపు ఏం జరగబోతుందో ప్రజలు తెలుసుకోవాలి. ఆస్తులు ఈ విధంగా పెంచుకొని నంగనాచి కబుర్లు ఆడితే ప్రజలు అప్రిషియేట్ చేయరు. ఒక ముఖ్యమంత్రిగా అత్యంత నిజాయితీగా పనిచేసిన ముఖ్యమంత్రిని I don't tolerate anything కాదు. జరిగేది అట్లా డోర్ వేయగానే జరిగే వ్యాపారాలన్నీ ఇవే. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకునే వ్యవస్థ. పాపం మాసిన గడ్డం ఒకటి పెట్టుకొని గడ్డం చేయించుకోవడానికి కూడా డబ్బులు లేవేమో అనుకుంటారు నారా లోకేష్ని చూస్తే. ఓ తెల్ల చొక్కా ఒకటి వేసుకొని ఏమి తెలియని అమాయకంగా ఒక్క రూపాయి కూడా సాయంత్రానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నామో దేంట్లో డబ్బులు వస్తున్నాయో అని లెక్క వేసుకొని డైరీలో రాసుకోకపోతే ఇంటికి వెళ్ళే ప్రసక్తే లేదు ఆయన. ప్రజలారా, ఇలాంటి వాళ్ళకి మీరు అధికారం ఇచ్చి ఈరోజు మనం పేదోళం అయిపోతున్నాం, మనం ఈరోజు తినడానికి తిండి లేకుండా అయిపోతున్నాం, మనం ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నాం. వీళ్ళు మాత్రం ఇదిగో ఈ విధంగా నాలుగు కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలకి అధికారాన్ని పెంచుకొని ఎంత తప్పుడు ప్రచారాలంటే, ఋషికొండ మీద కట్టిన బిల్డింగు ఈరోజు నిన్న డిబేట్ పెట్టారు, ఐదు వంద యాభై బెడ్రూమ్లు అవసరమా జగన్ గారికి భారతీ గారికి అని. మరి ఆ బిల్డింగ్ ఇచ్చేయండి అయ్యా, జగన్మోహన్ రెడ్డి కట్టుకుంటే బిల్డింగు ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తుంది గవర్నమెంటు ఆయన పేరు మీద? జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఆ బిల్డింగు ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు మీరు? ఎన్ని వందల డిబేట్లు పెట్టారు సార్. నన్ను అడిగారు ఓ రోజు ఋషికొండ మీద డిబేట్ మీద రండి శ్రావణ్ గారు అని, వెంకటకృష్ణ. నేను అడిగాను, ఆ ఋషికొండ బిల్డింగ్ ఎవరిది సార్, ఎవరి పేరు మీద కడుతున్నారో అన్న. ఆ ప్రభుత్వమే అన్నాడు. మరి ప్రభుత్వం కడితే నేను వచ్చి ఏం డిబేట్లో ఏం మాట్లాడతానో, అది ప్రభుత్వం దగ్గరే ఉంటుంది కదా, అది ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్ కదా, అదేమన్నా జగన్మోహన్ రెడ్డి పర్సనల్గా రేపొద్దున ఆయన ముఖ్యమంత్రి అయితే దాంట్లో ఉంటాడు, ఆయన ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత ఇంకొక ముఖ్యమంత్రి వస్తాడు ఉంటాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు ఉండొచ్చు కదా దాంట్లో, రేపు మొన్న పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు ఉండొచ్చు కదా దాంట్లో. సో ప్రభుత్వం ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో ఇప్పుడు నాలుగు వందల కోట్లకు ఒకరోజు యోగా చేశారు, అది అది దుర్వినియోగం కాదా? ఒక బిల్డింగ్ కట్టాడు నాలుగు వందల కోట్లతోటి ఉంటుంది అది, రేపొద్దున అది ప్రభుత్వం బిల్డింగే కదా, ఎవరు ఆస్తులు కాదు కదా. మరి దీని మీద ఎన్ని వేల డిబేట్లు వందల డిబేట్లు పెట్టావు మనం, మీరు నేను కాదు. ఎన్ని అంటే ప్రజలను ఈ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చా అనిత గారు? ప్రజలను ఈ విధంగా తప్పుదోవ పట్టించా మేడం? ఈ విధంగా మరి వంద కోట్ల రూపాయలకి ఎంత డిఫర్మేషన్ వేయాలి మీ మీద? అరే మనం మాట్లాడేదానికి మనం నోటి శుద్ధి ఉండాలి. పెనాయిల్తో కడిగినా యాసిడ్తో కడిగినా ఆ కంపు పోకుండా ఉండే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీకు మీరు నిన్న అసెంబ్లీలో శాసన మండలిలో మీరు పెట్టే చర్చలకి ఈరోజు పోలీసులు చెప్పే డాక్యుమెంట్లకి ఏమైనా సంబంధం ఉందా? నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దల్ని, ఈరోజు ఏపీసీఐడి చేసిన ఆరోపణల మీద మీ ప్రభుత్వం బహిరంగ చర్చకు సిద్ధమా?
ఈరోజు ఏపీసీఐడి హెరిటేజ్ సంస్థ, లింగమనేని సంస్థ మీద, మీ చంద్రబాబు నాయుడు కుటుంబం మీద, మీ నారా లోకేష్ రోల్ మీద, మీ మంత్రి నా నారాయణ మీద పాత్ర మీద చేసినటువంటి ఆ ఎలిగేషన్స్కి మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? ఆధారాలతో నేను వస్తా, ఆధారాలతోటి మీరు రండి, ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయి, రండి బహిరంగ చర్చ పెడదాం, టీవీ ఛానల్స్ అన్నీ పిలుద్దాం, ప్రజలకు వాస్తవాలు చెప్దాం. నేనేమి ఎమ్మెల్యేని కాదు, నేను వచ్చి అసెంబ్లీలో మాట్లాడటానికి. నేను ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో అయితే that is a different issue, అక్కడే తేల్చుకునేవాడిని. బట్ నేను ఒక సాధారణమైన న్యాయవాదిని కాదు కా కాబట్టి నేను బహిరంగ చర్చగా ప్రజల్లోనే అడుగుతున్నాను, రండి ప్రజల కోసం చర్చ. పోనీ మీ స్థాయి తగ్గించుకొని మీరు రావద్దు, మీరు ఒక న్యాయవాదినో లేకపోతే ఎవరినో మీ అధికారిక ప్రతినిధులుగా ఉన్న వాళ్ళని ఒకళ్ళని పంపించండి, చర్చ పెడదాం, బహిరంగ చర్చ, వాస్తవాలు చెప్దాం ప్రజలకి. అది వదిలేసేసి దుమారాలు, అటాక్లు దేనికోసం? ఎవరి ఎవరి ప్రోత్సాహం కోసం, ఎవరి ఎవరి ప్రేమ కో ఎవరి ఎవరి అప్రిసియేషన్ కోసం, ఎవరు ఎవరు మిమ్మల్ని మిమ్మల్ని అబ్బా బాగా మాట్లాడామని భువనేశ్వరి గారు అనాలనమ్మా మీ బాధ? అనిత గారు, ఒక అబ్బాయి చచ్చిపోయి, ఒక అమ్మాయి చచ్చిపోయి ఆమెను రేప్ చేశాడని ఎలిగేషన్ ఉన్న అతను చనిపోతే రెండు సెకండ్ స్టేట్మెంటా? హెరిటేజ్ మీద గంటన్నర ప్రెస్ మీటా? ఇక్కడే అర్థమైపోవటంలా మీ వెస్టర్డ్ ఇంట్రెస్ట్ ఏంటో. భువనేశ్వరి గారు అబ్బా అనిత అద్భుతంగా మాట్లాడింది అని ఇంటికి పిలిచి పూలు గాజులు చీర పెట్టి బొట్టు పెడతారు అనుకుంటున్నారేమో, ఏమీ ఉండరు. ఊరక మీరు స్వామి భక్తి ప్రదర్శించడానికి ఊరికే డిబేట్లు ప్రెస్ మీట్లు పెట్టుకోవడం తప్ప ఏ ఉండదు అక్కడ సినిమా. ఇంటికి బ్రేక్ఫాస్ట్.